ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసి లోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే బదైత్యకం నతా సుభాసునాశకం నమామి తం వినాయకం. మరి ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ వికారినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. మనం ఈ నూతన సంవత్సరంలో మళ్ళా మొట్టమొదటి ఎపిసోడ్ ఇది. మరి అందుచేత మళ్ళీ మీకు అందరికీ కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. 7/4/2019 నుంచి 13/4/2019 వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క పరిస్థితిని అనుసరించి ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. వార ప్రారంభం, వారాంతం కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా లాభిస్తాయి. అయితే ముఖ్యంగా ఈ మేషరాశి వారికి ఈ నూతన సంవత్సరం కూడా అనుకూలంగానే ఉన్నది. ఈ ఏప్రిల్ నెల సుమారుగా అనుకూలంగా ఉంది. మళ్ళీ నవంబర్ డిసెంబర్ నెల నుంచి చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అంచేత సంవత్సరం పూర్వార్ధం సామాన్యంగా ఉన్న సంవత్సరం తర్వాత అంటే నవంబర్ నుంచి చాలా యోగదాయకంగా ఉంటుంది. అంటే వివాహ, ఉద్యోగ, వ్యాపార ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి ఈ యొక్క సంవత్సరం. మరి ఈ వారం ఉద్యోగస్తులకి అనుకూలంగానే ఉంది. రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు లాంటివి అనుకూలిస్తాయి. స్వతంత్ర వృత్తి వారికి కూడా ఈ వారం ఆర్థిక సర్దుబాట్లు బాగానే ఉంటాయి. విద్యార్థులు కూడా వారి యొక్క ప్రతిభను అనుసరించి విజయాన్ని సాధించగలుగుతారు. మహిళలు మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో చాలా ప్రోత్సాహకరంగానే ఉన్నది. మరి ఈ వికారినామ సంవత్సరంలో కూడా ఈ మేషరాశి వారికి సంవత్సరం మొట్టమొదటిలో సామాన్యంగా ఉన్న సంవత్సరం తరువాత అంటే ఒక 6 నెలలు అంటే నవంబర్ నుంచి ఇంచుమించు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. గురుడు మారడం చేత మిగిలిన గ్రహాల యొక్క బలం చేతనం నూతన గృహ విషయాలు అలాగే వివాహ, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో కూడా ఈ వికారినామ సంవత్సరం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుందని తెలియజేస్తూ మనం ఇంకా ఈ రాశి వారికి అనుకూలంగా ఉండాలంటే ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే అదృష్ట సంఖ్య 9, ఎరుపు, తెలుపు, ఆకుపచ్చ రంగుల్ని ధరించండి. మరి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది.
వృషభ రాశి వారు, మరి ఈ వృషభ రాశి వారికి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగానే ఉంది. అలాగనే వార ప్రారంభంలో శ్రమ, చికాకులు ఉన్న వారం మధ్యలో అనుకూలత, వారాంతం ఆర్థిక వ్యవహారాల్లో ప్రోత్సాహం ఉన్నది. అయితే ఈ యొక్క వికారినామ సంవత్సరం కూడా ఈ రాశి వారికి అష్టమ శని ప్రభావం డిసెంబర్ వరకు ఉన్న తరువాత యోగదాయకంగా ఉంది. అలాగే గురుడు కూడా మరికి అక్టోబర్ వరకు కూడా చాలా యోగదాయకంగా ఉండడం వలన శ్రమతో అన్నింటా విజయాన్ని సాధించగలుగుతాం. కుటుంబార్థిక సంతానపరమైన సమస్యలున్నా పరిష్కారం అవుతాయి. అలాగనే శ్రమ పట్టుదల పెరుగుతుంది. మనం చేయాలనేటువంటి తపంతో ముందుకు పెడతారు, ముందుకు విజయాన్ని సాధించగలుగుతారు. ముఖ్యంగా వివాహం, ఉద్యోగ, వ్యాపార విషయాలన్నీ కూడా మరి అనుకూలత లభిస్తుంది. నిదానంగా వ్యవహరిస్తే విజయం తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే గురుడి యొక్క బలం ఈ రాశి వారికి ఇప్పుడు అక్టోబర్ వరకు కూడా చాలా అనుకూలంగా ఉన్నది. మరి రాజకీయ నాయకులు, అలాగే స్వతంత్ర వృత్తి వారికి, విద్యార్థులకి, మహిళలకి ఈ సంవత్సరం ఉగాది నుంచి కూడా అనుకూలంగానే ఉంది. అయితే శని యొక్క ప్రభావం ఉంది కాబట్టి శనీశ్వరుడికి శాంతి చేసుకోవడం మంచిది. అన్ని రంగాల వ్యాపారస్తులకి చక్కని లాభాలు ఉన్నాయి. శ్రమ ఉంటుంది, చికాకు ఉంటుంది, తప్పదు. శ్రమతోటే విజయాన్ని సాధించగలుగుతారు ఈ రాశివారు. ఈ రాశివారు ఇంకా అనుకూలంగా ఉండాలంటే శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేసుకోవడం మంచిది. అదృష్ట సంఖ్య 6. తెలుపు, ఆకుపచ్చ, లైట్ బ్లూ కలర్లు తరచు ధరించడం మంచిది. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. బంధుమిత్రుల యొక్క కలయిక ఆనందాన్ని ఇస్తుంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. అయితే మరి ఈ వికారినామ సంవత్సరంలో ఈ రాశి వారికి కాస్త చికాకుగానే ఉంటుంది మొదట 6 మాసాలు. అక్టోబర్ వరకు గురుడి యొక్క బలం తక్కువగా ఉంది. అక్టోబర్ తర్వాత చాలా అనుకూలంగా ఉంది. అంచేత ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా మనకి ఎక్కువగా అక్టోబర్ తర్వాతే అన్నింటా విజయాన్ని సాధించగలుగుతాం. ఓ భూగ్రహ వివాహం మొదలంగా కలిగినటువంటి విషయాలన్నీ కూడా అక్టోబర్ నుంచే యోగదాయకంగా ఉన్నాయి. అక్టోబర్ వరకు కూడా శ్రమతో కూడినటువంటి విజయాన్ని సాధించగలుగుతారు. విజయం ప్రాప్తమవుతుంది, కానీ శ్రమ ఎక్కువగా ఉంటుంది. రాజకీయ నాయకులు గురుగ్రహ శాంతి విధానాన్ని పాటిస్తే విజయాన్ని సాధించగలుగుతారు. ఉద్యోగస్తులకు కూడా చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. మరి సంవత్సరం పూర్వార్ధం కంటే తర్వాతే అనుకూలంగా ఎక్కువగా ఉంది. వృత్తిపరమైనటువంటి వారికి కూడా అభివృద్ధి, ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత, కాస్త అక్టోబర్ నుంచి అనుకూలంగానే ఉన్నది. విద్యార్థులు కూడా గణపతినో దత్తాత్రేయునో పూజించండి, మంచి ఫలితాలని పొందగలుగుతారు. మహిళలు కూడా సంతానపరమైన వ్యవహారాలు అనుకూలంగానే ఉన్నాయి. అన్ని రంగాల వ్యాపారస్తులకి ఈ వారం మిశ్రమైనటువంటి లాభాలు కనబడుతున్నాయి. ఈ సంవత్సరంలో అయితే బాగానే ఉన్నది. మరి ఈ రాశి వారు ఎక్కువగా శివారాధన చేయడం, గురువార నియమం పాటించడం, గురువారం గురువారం శనగలను దానం చేయడం మంచిది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 3. ఆకుపచ్చ, తెలుపు, గోల్డ్ కలర్లను ధరించడం మంచిది. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం విజయవంతమైన వారం. ఉద్యోగస్తులకి చక్కని ప్రతిభ ఉన్నది. అలాగే రాజకీయ నాయకులు కూడా చక్కగా మంచి విజయాన్ని సాధించగలుగుతారు, శ్రమపడాలి. అలాగే స్వతంత్ర వృత్తి వారు కూడా ఆర్థిక సర్దుబాట్లు వార ప్రారంభం వారాంతం అనుకూలంగానే ఉన్నాయి. విద్యార్థులకి మహిళలకి కూడా ప్రోత్సాహకరంగానే ఉన్నది. అయితే ఈ రాశి వారికి ఈ ఉగాది నుంచి కూడా అక్టోబర్ వరకు కూడా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు అన్ని రంగాల వారు. మరి అక్టోబర్ తర్వాత గురుడి యొక్క బలం తగ్గుతుంది కాబట్టి ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా ఈ లోపల చేయడమే మంచిది. వివాహము, ఉద్యోగము, వ్యాపారము, గృహ సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా అక్టోబర్ లోపల పూర్తి చేయడానికే ప్రయత్నం చేయాలి. అయితే మరి ఈ రాశి వారికి రాహు యొక్క ప్రభావం వలన కూడా కాస్త చికాకు ఉండొచ్చు. అయితే అమ్మవారి యొక్క ఆరాధన చేస్తే అటువంటి చికాకులు తగ్గుతాయి. అక్టోబర్ తర్వాత కూడా గురుగ్రహ శాంతి విధానాన్ని పాటిస్తూ శివారాధన చేస్తూ ముందుకెడితే అన్ని రంగాల వారికి కూడా కర్కాటక రాశి యోగదాయకంగా ఉంటుంది. అదృష్ట సంఖ్య 2. తెలుపు, ఆకుపచ్చ, లైట్ బ్లూ కలర్ని ఎక్కువగా ధరించడం మంచిది. సింహరాశి. ఈ సింహరాశి వారికి వారం విజయవంతమైన వారం. అన్ని రంగాల వారికి కూడా ప్రోత్సాహకరంగానే ఉన్నది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు అనుకూలత లభిస్తుంది. ఉద్యోగస్తులకి, రాజకీయ నాయకులకి, అలాగే మహిళలకి అనుకూలంగానే ఉంది. విద్యార్థులు మరింత కష్టపడాలి. అలాగే స్వతంత్ర వృత్తి వారికి కూడా ఆర్థిక సర్దుబాట్లు బాగానే ఉంటాయి. అయితే మరి ఈ వికారినామ సంవత్సరంలో ఈ రాశి వారికి గురుడి యొక్క బలం చాలా తక్కువగా ఉంది. ఎంచేతంటే ప్రస్తుతం గురుడు వృశ్చిక రాశిలో సంచారం, అంటే సింహం, కన్య, తుల, వృశ్చికం 4 చతుర్థ స్థానంలో సంచారం ఉన్నది. ఏప్రిల్ కాస్త అలాగే నవంబర్ నెల నుంచి చాలా యోగదాయకంగా ఉంటుంది. మన అక్టోబర్లో గురుడు మారిన తర్వాత అక్కడి నుంచి గురుడి యొక్క బలం ద్వారా ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధించగలుగుతారు. ప్రశంసలు అందుకుంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అన్నింటా కూడా చాలా చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. ఒక విద్యార్థులు కానీ, రాజకీయ నాయకులు కానీ, మహిళలు, అన్ని రంగాల వారికి కూడా అక్టోబర్ నెల నుంచి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఈ సింహరాశి వారు మరి ఈ సంవత్సరంలో ఎక్కువ గురుగ్రహ శాంతి విధానాన్ని పాటించడం మంచిది. శివారాధన చేయడం, శివాలయానికి వెళ్ళడం, శివక్షేత్రాలను దర్శించడం, గురువారం నాడు శనగల్ని దానం చేయడం మంచిది. వీరి అదృష్ట సంఖ్య 1. ఆకుపచ్చ, తెలుపు, ఎరుపు రంగులను ఎక్కువగా ధరించడం, అలాగే తేనె రంగు కూడా బాగుంటుంది. అలా చేసినట్లయితే మరి ఈ వారం అలాగే ఈ సంవత్సరం కూడా వీరికి అనుకూలత లభిస్తుంది. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఈ వారం వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న క్రమేపీ చాలా చక్కని ప్రోత్సాహం ఉన్నది. నూతనమైన వ్యవహారాల్లో అనుకూలత, అలాగే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి. ఈ వికారినామ సంవత్సరంలో ఈ రాశి వారికి, కన్యా రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం మరి డిసెంబర్ వరకు ఉంది. డిసెంబర్ వరకు గురుడు తృతీయ స్థానం, తదుపరి చతుర్థ స్థాన సంచారం. అంటే గురుడి యొక్క బలం చాలా తక్కువగా ఉంది. ఈ రాశి వారు గురుగ్రహ శాంతి విధానాన్ని ఎక్కువగా పాటించాలి. రెండోది, డిసెంబర్ వరకు శని ప్రభావం కూడా ఉంది. అంచేత శనీశ్వరుడికి యొక్క ఆరాధన చేయాలి. గురుగ్రహ శనిగ్రహ శాంతి విధానాన్ని పాటిస్తూ యథాశక్తిగా శనీశ్వరుడికి తైలాభిషేకాలు, గురుగ్రహానికి ఎక్కువ శివారాధన, గురువార నియమం పాటిస్తూ ఉంటే ఈ మరి ఉగాది నుంచి నడిచేటువంటి ఈ యొక్క తెలుగు సంవత్సరం, మన వికారినామ సంవత్సరంలో మనం జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచి ఫలితాల్ని మనం పొందగలుగుతాం. ఎక్కువగా శివారాధన చేయాలి, శనీశ్వర ఆరాధన చేయాలి. అన్ని రంగాల వ్యాపారస్తులకి కూడా మిశ్రమైనటువంటి ఫలితాలే కనపడుతున్నాయి. అంచేత జాగ్రత్తగా మనం వ్యవహరిస్తే మనకి ఏ రకమైనటువంటి ఇబ్బంది కూడా ఉండదు. అదృష్ట సంఖ్య 3. గురు శనివార నియమాలు పాటించడం మంచిది. ఆకుపచ్చ, ఎరుపు రంగులను ఎక్కువగా ధరించడం శ్రేష్టం. తులారాశి. మరి ఈ తులారాశి వారికి ఈ వారం సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మరి ఈ వికారినామ సంవత్సరంలో ఈ రాశి వారికి గురుడు అక్టోబర్ వరకు ద్వితీయ స్థాన సంచారం, తదుపరి తృతీయ స్థాన సంచారం. శని ఇంచుమించు డిసెంబర్ వరకు తృతీయ స్థాన సంచారం, తర్వాత చతుర్థ స్థాన సంచారం. అంటే మనం బాగా ఆలోచిస్తే తులారాశి వారికి చాలా విజయవంతమైనటువంటి సంవత్సరం. ఎక్కువగా అక్టోబర్ వరకు మంచి ఫలితాలు ఉంటాయి, డిసెంబర్ వరకు పర్వాలేదు. కానీ తరువాత 4-3 నెలలు చికాకుగానే ఉంటుంది. అప్పుడు శనికి గురుడికి కూడా శాంతిని పాటించాలి. అప్పటి వరకు కూడా మీరు కుటుంబ విషయాలని, ఆర్థిక వ్యవహారాలని, సంతానపరమైన విషయాలు, భూగృహ సంబంధమైన వ్యవహారాలు యోగవంతంగా ఉంటాయి. చికాకులు ఉంటుంది, శ్రమ ఉంటుంది, కానీ జయము తప్పదు. ఆ విధంగా గోచరిస్తూ ఉంటుంది. గ్రహాల యొక్క బలాబలాలు అలా ఉన్నాయి. ఏదైనా విజయవంతమైనటువంటి సంవత్సరమే.
శ్రమ పడితే కదా ఫలితాలు వచ్చేవి. శ్రమ తప్పదు, వాటంతటా అవి ఫలితాలు ఏమొచ్చేవి, శ్రమ పడవలసిన పరిస్థితి కూడా ఉంటుంది. ఏది పడ్డా కూడా మనసు ఆనందంగా ఉంటుంది. మంచి ఫలితం వచ్చినప్పుడు శ్రమలో పెద్ద కష్టమే ఉంది. అలా రాజకీయ నాయకులు కానీ, స్వతంత్ర వృత్తి వారు కానీ, వివాహాది విషయాలు, ఉద్యోగ వ్యవహారాల్లో కూడా ఆ రీతిగానే ఉంది. విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు ఉంటాయి ఈ వికారినామ సంవత్సరం. అయితే ఈ వారం మరి మిగిలినటువంటి రంగాల వారికి పెద్దగా వ్యాపారాలు సామాన్యమైనటువంటి ఫలితాలున్నా మరి ఆర్థిక సర్దుబాట్లు ఇటువంటివన్నీ కూడా బాగానే ఉంటాయి. అయితే ఈ వికారినామ సంవత్సరం ప్రోత్సాహకరంగానే ఉంటుంది. అయితే అదృష్ట సంఖ్య 6. తెలుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగుల్ని ధరించడం శ్రేష్టం. వృశ్చిక రాశి వారికి వారం ప్రారంభం చాలా ప్రోత్సాహకరంగా ఉంది. వారాంతం కూడా ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత ఉన్నది. అన్ని రంగాల వారికి కూడా ఈ వారం వార ప్రారంభం వారాంతమే యోగంగా ఉంది. అయితే ఈ వికారినామ సంవత్సరం మరి ఈ వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే కూడా మనకి డిసెంబర్ తర్వాత అంటే అక్టోబర్ నుంచే చాలా యోగదాయకంగా ఉంటుంది. అక్టోబర్ నుంచి 1 ఇయర్ చెప్పాలంటే చాలా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అక్టోబర్ వరకు జన్మగురుడు, అలాగే శాటర్న్ ప్రభావం కూడా డిసెంబర్ వరకు ఉంటుంది. శని ప్రభావం, శని కూడా గత 7 ఏళ్ల నుంచి ఉన్నటువంటి ఏళ్ళనాటి శని కూడా తొలగిపోతుంది. చేత మీ బాధలు ఇబ్బందులు కొంతకాలం మాత్రమే, తదుపరి యోగవంతమైనటువంటి కాలం. చేత మంచి రోజులు వస్తాయని మనం నిరీక్షించడం మంచిది. అనవసర వ్యవహారాలకు తొందరపాటు వద్దు. మంచి సంబంధాలు వస్తాయి, అలాగే మంచి ఉద్యోగాలు వస్తాయి. ప్రతి పనిలో కూడా భవిష్యత్తు చాలా చక్కని ప్రోత్సాహం కనబడుతుంది కాబట్టి మనం ధైర్యంగా ముందుగా వెళ్ళడం మంచిది. శ్రమ అనేది తప్పదు. ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. మీ యొక్క పోయిన ఆస్తులు రావడం కానీ, అలాగే ఆర్థిక అప్పుల బాధలు తీరడం, ఆరోగ్యం మెరుగవడం, వివాహ ఉద్యోగ వ్యాపారాలు లేదు అనుకూలత, ఇవన్నీ కూడా లభిస్తాయి. లభించే సమయం మనం తక్కువలోనే ఉంది, చాలా తొందరగా ఉంది కాబట్టి మనం చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాం. ఇబ్బందులు అన్నీ కూడా తొలగుతాయి ఈ రాశి వారికి తప్పనిసరిగా. అప్పటి వరకు కూడా కాస్త శనీశ్వరుని బాగా పూజించండి. అలాగే శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేయండి. అదృష్ట సంఖ్య 8. ఎరుపు, ఆకుపచ్చ, బంగారపు రంగుల్ని ఎక్కువగా ధరించండి. మంచి ఫలితాలు పొందగలుగుతారు.
ధనుర్రాశి. ఈ ధనుర్రాశి వారికి ఈ వారం చాలా చక్కగా అనుకూలంగా ఉంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. ఆర్థిక సర్దుబాట్లు కలుగుతాయి. బంధుమిత్రుల యొక్క కలయిక కలుగుతుంది. మరి ఈ వికారినామ సంవత్సరం విషయానికి వస్తే, ఈ వికారినామ సంవత్సరంలో మనకి డిసెంబర్ వరకు గురుడు వ్యయ స్థానంలోను, తర్వాత జన్మస్థాన సంచారం. అక్టోబర్ నుంచే మార్పు వస్తుంది. డిసెంబర్ నుంచి శని ద్వితీయ స్థానంలోకి వెళ్ళిపోతారు. వెళ్ళడం వల్ల కొంత అనుకూలత ఏర్పడుతుంది. అంటే కొంచెం చికాకులు తగ్గుతాయి. అంటే మరి ప్రతి పని శ్రమతో పూర్తి చేయవలసి వచ్చినా కాస్త వెసులుబాటు జరిగి మీ యొక్క పనులు అనేవి వేగవంతం అవుతాయి. విద్యార్థులు అవని, అలాగే రాజకీయ నాయకులు కావని, స్వతంత్ర వృత్తి వారికి, వ్యాపారస్తులుగా అన్ని రంగాల వారికి కూడా కాస్త అక్టోబర్ నెల నుంచి కూడా కొంచెం బాగుంటుంది. వ్యయ గురుడి కంటే జన్మల్లో ఉన్న గురుడు మంచిది. రాశ్యాధిపతి కూడా గురుడు అవడం వల్ల మిగిలిన గ్రహాల యొక్క పరిస్థితులు మనం చూస్తే మనకి ఎక్కువగా ఏప్రిల్ నెల ఒకటి, అలాగనే అక్టోబర్ నుంచి కూడా అనుకూలమైన మార్పులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయినా మరి ఈ రాశివారు ముఖ్యంగా హామీలకి, మధ్యవర్తిత్వానికి, వివాదాలకి ఇటువంటి వాటి విషయంలో దూరంగా ఉండాలి. అలాగే ఆరోగ్య సూత్రాలు కూడా తరచూ పాటించాలి. పర్వాలేదని మొండిగా మాత్రం వెళ్ళకూడదు. కొంచెం నిదానంతో వ్యవహరిస్తే మనం తప్పకుండా లాస్ అవ్వం. లాభం లేకపోయినా పర్వాలేదు, ముందర లాస్ అవ్వం, ఇబ్బందులు అనేవి కొని తెచ్చిపెట్టుకోము. ఈ రాశి వారు ఎక్కువగా శనిగ్రహ గురుగ్రహ శాంతి విధానాన్ని పాటించడం, శనీశ్వరుడికి తైలాభిషేకాలు, శివారాధన చేయడం మంచిది. అదృష్ట సంఖ్య 3. ఎరుపు, లైట్ బ్లూ, గోల్డ్ కలర్లను తరచు ధరించడం శ్రేష్టం. మకర రాశి. ఈ మకర రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగానే ఉంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. నూతనమైన ప్రయత్నాల్లో అనుకూలత ఉన్నది. అయితే మరి ఈ వికారినామ సంవత్సరం విషయానికి వచ్చినట్లయితే మనకి వికారినామ సంవత్సరంలో గురుడు మరి లాభం నుంచి వ్యయానికి రావడం జరుగుతుంది అక్టోబర్ నుంచి. అలాగనే శని కూడా మరి మార్పు అనేది జన్మంలో శని వస్తుంది. రావడం వల్ల అప్పటి నుంచి మనకి కాస్త కొంచెం ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. అంచేత అక్టోబర్ నవంబర్ నెల వరకు కూడా చాలా అనుకూలంగానే ఉంది. శని ప్రభావం ఉన్న గురుడి యొక్క బలంతో మన ఆర్థిక సర్దుబాట్లు, కుటుంబ వ్యవహారాలు, అనేకమైనటువంటి సూపరూపమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది అక్టోబర్ నవంబర్ వరకు కూడా.
కాస్త డిసెంబర్ నుంచి కాస్త మార్పు అనేది సంభవిస్తూ ఉంటుంది కాబట్టి ముఖ్యమైన వ్యవహారాలు ముందుగా పూర్తి చేసుకోవడం మంచిది. రాజకీయ నాయకులు కూడా నిదానంగా వ్యవహరించడం మంచిది. మరి స్వతంత్ర వృత్తి వారు కూడా వృత్తిపరమైనటువంటి ప్రోత్సాహం, అలాగనే నూతనమైనటువంటి ప్రయత్నాలు అనుకూలత లభిస్తుంది. విద్యార్థులకి విదేశీయాన ప్రయత్నాలు, అలాగనే మంచి పనులు చేయాలనే ఆలోచన, కుటుంబ వ్యవహారాల్లో అనుకూలత, ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి ఈ రాశి వారు ముఖ్యంగా ఈ శని ప్రభావం ఉంటుంది కాబట్టి శనికి తైలాభిషేకాలు చేయించుకుంటూ ఉండాలి. కనీసం 9 వారాలైనా తైలాభిషేకం చేయించుకోవడం, నువ్వులు, నల్ల తువ్వాలు, స్టీల్ గ్లాసు లాంటివి దానం చేయడం. మరి గురుగ్రహ బలం కూడా రావాలి కాబట్టి రావి చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేయడం, గురువారం గురువారం శనగల్ని దానం చేయడం, ఇటువంటి విషయాలన్నీ కూడా చేయాలి. మరి ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 8. లైట్ బ్లూ, ఆకుపచ్చ, ఎరుపు రంగుల్ని ధరించడం శ్రేష్టం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఈ వారం విజయవంతమైన వారం. మనం ఈ వారం గురించి ఎక్కువగా ఆలోచించక్కర్లేదు, అన్నింటా విజయాన్ని అన్ని రంగాల వారు సాధిస్తారు. అయితే ఈ వకారనామ సంవత్సరంలో మనకి గురుడి యొక్క బలం అక్టోబర్ వరకు ఉంది, శని యొక్క బలం కూడా ఉంది. అంచేత మనకి అక్టోబర్ నవంబర్ వరకు ఇంచుమించు సుమారు డిసెంబర్ వరకు కూడా చాలా యోగదాయకంగా గడిచిపోతుంది. అయితే డిసెంబర్ తర్వాత ఈ రాశి వారికి ఏళ్ళనాటి శని ప్రారంభమవుతుంది. శని వ్యయస్థాన సంచారం, అలాగనే ఆ వ్యయస్థాన సంచారం ఎప్పుడైతే ప్రారంభమైందో ఈ కుంభరాశి వారికి 7 సంవత్సరాల శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే శని అంటే పెద్ద ఎక్కువ ఇబ్బంది పెట్టదు, అంచేత ఈ రాశ్యాధిపతి కూడా శని. అంచేత కుంభరాశి వారికి పెద్దగా శని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు లేవు. అయినా మనం జాగ్రత్తల్లో ఉండాలి. వ్యయ శని కాబట్టి శ్రమ, చికాకు ఉంటుంది. ప్రతి పని ఆలస్యంగా జరుగుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. మీ లైఫ్లో చాలా చక్కని మార్పులు, అంటే ధర్మ మార్గంలో పెడతారు, మీరు శ్రమ పడతారు. ఈజీ మనీ రాదు, శ్రమ పడితే కానీ డబ్బు రాదు. హామీలకి మధ్యవర్తిత్వానికి కూడా దూరంగా ఉండవలసి వస్తుంది ఈ వికారినామ సంవత్సరంలో. అలాగనే కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు డిసెంబర్ వరకు చాలా యోగదాయకంగానే ఉన్నాయి, ఇబ్బంది లేదు. డిసెంబర్ తర్వాత శని ప్రారంభమవుతుంది కాబట్టి అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉన్నట్లయితే విజయాన్ని సాధించగలుగుతారు. ప్రతి పని కూడా 2-3 సార్లు చేయవలసి వస్తుంది. ఆరోగ్య విషయంలోని, ఆర్థిక వ్యవహారాల్లోనూ, వృత్తుల్లోనూ, వ్యాపారాల్లోనూ తగినటువంటి శ్రద్ధ అనేది అవసరం అవుతుందన్నమాట.
అనవసరమైన వ్యవహారాలకు దూరంగా ఉంటే మంచిది. అయితే మరి ఈ రాశి వారు మరి ఉగాది తర్వాత అంటే డిసెంబర్ తర్వాత నుంచి శని ప్రారంభమైన తర్వాత మాత్రం శనీశ్వరుడికి శాంతి విధానాన్ని పాటించి, అంటే తైలాభిషేకాలు చేయడం, నువ్వులు, నల్లతువాలు, స్టీల్ గ్లాసు లాంటివి దానం చేయడం, అలాగనే మరి శనివారం నియమం పాటించడం, ఇటువంటి కొన్ని నియమాలు కనుక మనం పాటిస్తే దానికి మనం భయపడవలసిన అవసరం లేదు. శని వచ్చిందండి, శని వస్తే ఏదో ఇబ్బంది అనుకుంటాం, అనుకోకండి. శని మోసం చేసేవారు, అక్రమమైన మార్గంలో అంటే వెళ్ళేవారిని సక్రమమైనటువంటి మార్గంలో శనీశ్వరుడు పెడతాడు. కానీ శని వల్ల చాలామంది భయపడిపోతూ ఉంటారు, బాబు శని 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 మనల్ని ఏం చేస్తాడు? చంటి పిల్లల్ని శని ఏం చేయడు, వృద్ధుల్ని శని ఏం చేయడు, ధర్మ మార్గంలో ఉన్న వారిని ఏమీ చేయడు. యమాగ్రజం యమధర్మరాజు సోదరుడు, రవిపుత్రం సూర్యుడి యొక్క కుమారుడు కదండి. అంచేత మరి ఆయన ఎవరిని ఇబ్బంది పెట్టడు. మనం ధర్మంలో లేక అధర్మంలో పెడుతున్నాం అనుకోండి, మనల్ని ఇబ్బంది పెడతాడు. ఇబ్బంది పెట్టబట్టి మనం సక్రమైన మార్గంలో పెడతాడు. అందుచేత మనం ధర్మ మార్గంలో పెడితే మనకి ఏ విధమైన ఇబ్బంది లేదు. రాంగ్ రూట్లో పెడితేనే యాక్సిడెంట్ అవుతుందండి. రైట్ రూట్లో పెడితే మనకి ఎందుకు అవుతుంది? అలాగే మన లైఫ్ని మనం రాంగ్గా మనం డీల్ చేసామనుకోండి, వ్యవహారం చేసామనుకోండి, మనం దొరికిపోతాం. ఉదాహరణకి ఏదో లంచాలు తీసుకునే అలవాటు ఉంది, తీసుకుంటున్నాం, అప్పుడు తీసుకుంటే దొరుకుతావు. నువ్వు ధర్మార్గంలో నీ పని నువ్వు చేసుకెళ్ళు, నీ జోలికి ఎవడు రాడు. అలాగా కొన్ని కొన్ని నియమాలు అనమాట. ఏదో మనం ప్రయాణం చేస్తాం, రాంగ్ రూట్లో ఏదో కళ్ళు మూసుకుపోతాం, పెడితే మరి యాక్సిడెంట్ అవుతుంది కదండి. అంచేత మనం చూసుకుని నడవాలి. ఏదో సంతకం పెట్టమన్నారు, మన ఇష్టం వచ్చిన సంతకం పెట్టామనుకోండి, ఎవడో దొరికాడని వాడి అప్పులన్నీ మనం తీర్చాలి, అంతే కదా. సరే, ఏ పనైనా న్యాయంగా చేయండి, ధర్మంగా చేయండి. శనికి ఏ భయపడవలసిన అవసరం లేదు. శని ప్రభావం ఉంది కాబట్టి కాస్త బద్ధకం పెరుగుతుంది, బద్ధకాన్ని తగ్గించుకోండి. ఏది పడితే అది ఆహారం తింటే అనారోగ్యాలు వస్తాయి. ఆహార నియమాలు కాస్త పాటించాలి. ఇలా ప్రతి పని మన యొక్క లైఫ్ స్టైల్ మార్చుకుంటే చక్కని ఫలితాలు ఉంటాయి, భయపడవలసిన అవసరం లేదు. అంచేత కుంభరాశి వారికి అంతా కూడా వికారినామ సంవత్సరం బాగానే ఉంది, అంత భయపడవలసిన అవసరం లేదు. మరి ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 8, లైట్ బ్లూ, గోల్డ్ కలర్, ఎరుపు రంగుల్ని ధరించడం శ్రేష్టం. మీనరాశి, మరి ఈ మీనరాశి వారికి మరి ప్రస్తుతం భాగ్యస్థాన సంచార గురుడు. అలాగే ఈ వారం చాలా అనుకూలంగానే ఉంది. ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేస్తారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. నూతనమైనటువంటి ప్రయత్నాల్లో అనుకూలత ఉన్నది. అయితే మరి ఈ వికారినామ సంవత్సరంలో గురుడు భాగ్యస్థానం నుండి దశమ సంచారం, శని కూడా లాభస్థాన సంచారంలోకి వస్తాడు.
రావడం వల్ల చాలా చాలా యోగదాయకంగా ఉంటుంది. గత 7-8 సంవత్సరాలు ఉన్నటువంటి చికాకులన్నీ కూడా తొలగుతాయి. వివాహ, ఉద్యోగ, వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. కుటుంబ వ్యవస్థ మార్పు వస్తుంది. నూతనమైన ఆలోచనలు పుడతాయి. అలాగే భవిష్యత్తు గురించి ఉత్తర ప్రత్యుత్తర ప్రకటనలు, పెట్టుబడులు, మనం ఏ విధంగా డెవలప్ అవ్వాలనేటువంటి ఆలోచనలన్నీ కూడా మీలో బయలుదేరతాయి. ఉద్యోగస్తులుగా ప్రశంసలు, పదోన్నతులు ఉంటాయి. రాజకీయ నాయకులకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. స్వతంత్ర వృత్తి వారికి కూడా వృత్తిపరమైన ప్రోత్సాహం లభిస్తుంది. విద్యార్థులకు చక్కని అవకాశాలు, మహిళలకు కూడా అన్నింటా విజయాన్ని, వృత్తిలో, వ్యాపారంలో, ఉద్యోగంలో అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే వ్యాపారస్తులు అన్ని రంగాల వారికి కాస్త మేలే జరుగుతుంది. అయితే ఈ వికారినామ సంవత్సరం కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. మరి అదృష్ట సంఖ్య మనకి 3. ఆకుపచ్చ, గోల్డ్ కలర్, తెలుపు రంగుల్ని ధరించండి, మరింత ప్రయోజనాన్ని పొందగలుగుతారు. మా కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా కూడా చూడొచ్చు. మరి పుల్లెల సత్యనారాయణ టైప్ చేయండి, యూట్యూబ్లో మా కార్యక్రమాలు, వీడియోస్ చూడండి. చాలామంది లైక్ చేశారు, అలాగనే సబ్స్క్రైబ్ అయ్యారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. పర్సనల్గా రావాల్సిన వారికి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకురావచ్చు. వాస్తు, జ్యోతిషము మొదలుగా కలిగినటువంటి విషయాలన్నీ కూడా చెప్తాం. మనం వచ్చే వారం కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.